మరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఎంత ధైర్య సాహసాలు చూపించారో అలాగే మీరు మన హిందూయిజం కోసం అంత పోరాటం చేస్తున్నారు. మళ్ళీ ఏంటంటే తిరుపతి, హలో
నాన్న వింటున్నా.
తిరుపతి దాంట్లో మీ కమిటీలో నెంబర్ వేస్తారని యూట్యూబ్ లో వచ్చిందండి.
ఉమ్,
ప్రజలంతా సంతోషపడుతున్నారండి, అది హిందువులు.
ఉమ్,
మీరు నాకు ఇంకోటి నచ్చిన విషయం ఏంటంటే సెక్యులరిజం అన్న మాట ఆడినోడిని చెప్పించి కొట్టమన్నారు, అది చాలా గొప్ప విషయం అండి.
ఉమ్, ఉమ్,
అదే బాగా ప్రోపగండ అవ్వాలి సార్,
ఉమ్, ఉమ్,
అది బాగా ప్రోపగండ అవ్వాలి.
ఉమ్,
సెక్యులరిజం అని మాట్లాడేవాడిని చెప్పించి కొట్టేయటమే
ఉమ్, ఉమ్,
చాలా గొ- గొప్ప విషయం అండి. నెక్స్ట్ రెండు నా కాన్సెప్ట్ ఏంటంటే ఇంకో నినాదం మీరు కొత్తగా ఫ్యాన్ ఏదో పెట్టినట్టున్నారు ఇది నిజంగా మీరంతా మీరు మీరు అన్నట్టు మన మన వాళ్ళంతా ఆడు గొర్రెలు కాదండి, మన వాళ్ళ గొర్రెలు.
ఉమ్, ఉమ్, ఉమ్. అభయ్ హిందూ సేన.
ఎలాగంటే ఇక ఈ భక్తులు మీరన్నట్టు హిందువులు భక్తులు కానీ హిందువు కాదండి అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ అనలైజేషన్ చాలా బాగుంది, నచ్చిందండి గురువు గారు.
ఉమ్, ఉమ్,
మీరు ఇప్పుడు మీరు తిరుపతిలో మాట్లాడుతూ ఉంటే పోలీసుల దగ్గర ఒక్క ఒక్క నా కొడుకు రాలేదన్నారు మీరు.
ఉమ్.
కరెక్టే. నేను ఆడు భక్తి ఆడు భక్తి ఏదో చేసుకుని మూట కట్టేసేసుకుని ఏదో స్వర్గానికి వెళ్ళిపోదామని చెప్పగా ఇక్కడ లోకల్ గా జరిగే విషయం ఆడి పట్టిన పక్కల భయం మళ్ళీ. అంతే మీ అనలైజేషన్ చాలా బాగుందండి గురువు గారు. ఇది ఆడు హిందూ కాదు భక్తుడు అంతే. చాలా బాగుందండి. చాలా అన్ని క్యాసెట్లు చూస్తున్నానండి.
నాన్న నాన్న
మీకు తన్మయత్వం చెందుతున్నాను. ఇంకే తన్మయత్వం చెప్పిన నా గురువు గారినా నా గురువు గారు నా గురువు గారు అని అది అది బాగా వచ్చిందండి నాకు చాలాను.
నాన్న నాన్న
నా నేను నా కాన్సెప్ట్ ఏంటంటే నా ఇంకో నినాదం ఉంది, నా నాకు తోచిన నినాదం, విగ్రహారాధులంతా ఏకం కండి.
నాన్న నాన్న ఉమ్,
ఇప్పుడు మనం మనం తలకోలో తలకో చోట వెయ్యి దుకాణాలు మీరేమో మీరు మొన్న చెప్పి క్యాసెట్లో మనకి లక్ష దేవుళ్ళు ఉన్నారు.
ఉమ్,
అలా కాకుండా లక్ష మార్గాలు ఇడిపోకుండా విగ్రహారాధులంతా ఏకం కండి అనే నినాదం వల్ల కొంతైనా మార్పు వస్తుందేమో అన్నది నా యొక్క ఆలోచన.
ఉమ్, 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 ఉమ్.
సరేండి. మీరు కూడా ఈ కొన్ని క్యాసెట్లు విన్నాను.
నాన్న
ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ సంబంధం చాలా బాగా ఎక్కువగా ఉంది.
ఉమ్, ఉమ్,
దాని మీద అది కూడా ఖండించారు. బీజేపీ వెనకాలని మిమ్మల్ని ఆడిస్తుందా అన్న దాన్ని కూడా మీరు ఖండించారు, అది కాదని.
ఉమ్, ఉమ్,
మీ ప్రతి క్యాసెట్ నేను చూస్తున్నాను, చూసి తన్మయత్వం చెందుతున్నాను.
ఉమ్, ఉమ్.
అంచేతే నేను ఒక ఉత్సాహం ఆపుకోలేక ఆ తిరుపతి బోర్డులో మీకు మెంబర్ ఇస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రక్షాళన చేస్తారు గురువు గారు అన్నది నైన్టీ నైన్ పర్సెంట్ పీపుల్లో ఉందండి మన హిందూ.
నాన్న ఉమ్, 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 ఉమ్.
అంచేత ఆ భగవంతుడు మీరు అన్నారు ఆ వెంకటేశ్వర స్వామి దయ, ఆయన ఆయన ఇస్తే తీసుకుంటాను అని చెప్తున్నారు క్యాసెట్లు అని వింటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం నాకు ఉత్సాహం ఆపుకోలేక నా గురువు గారు ఇంత ఎలా పోరాటం చేస్తారు, ఒక నెంబర్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు గుండు చూపించాడు.
హ్మ్. హ్మ్.
అలాగే మీరు ఎవరిని ఆడెవడో తురకోని లెక్క చేస్తలేదు, ఈ గొర్రెలను లెక్క చేస్తలేదు, చాలా ఇంకా అసలు ఎవరు లేరండి లేరండి.
నా
ఇంత మన ఎంతమంది మునులు ముసులు ఋషులు పీఠాధిపతులు వీళ్ళు ఉన్నారు అంతా వాళ్ళు ఆ రాజకీయమే తప్ప నీలా మాట్లాడేవాడు లేడు. దానికి మీ ప్రజల్లో గుర్తింపు వచ్చేసిందండి. ఎలాగంటే మీలా మాట్లాడేవాడు లేడు. మా ప్రశ్నించే తత్వం వచ్చినప్పుడే అది ఇలా వాళ్ళు దిగొస్తారు, అది లేదు అని చెప్ప జాగృతి అవుతుందండి. మీకు పెట్టింది హిందూ సేన కూడా అది ఒక తయారైతే ప్రతి చోట తయారవ్వాలి.
నాన్న.
తయారైతే అప్పుడు ఈ గో గోవును రక్షించుకుంటాం కానీ ఉండే.
నాన్న.
ఇప్పుడు ఎవడన్నా ఏదైనా చర్చి పెట్టినప్పుడు నలుగురు చేరినప్పుడు మనలో కూడా అటాక్ మనం మద్దతు ఇవ్వటం కానీ అది కూడా క్రమం క్రమం క్రమంగా రావాలండి.
నాన్న.
వచ్చినప్పుడే మనం ఇది అవుతుందండి.
నాన్న. నాన్న.
అదే ఆ ఉత్సాహం ఆపుకోలేక చేశాను.
నాన్న. నాన్న.
మీరు మీ మీరు మౌనవ్రతం ఉంటుంది కదా, మౌన ఉదయంలో ఆ టైంలో నాకు అది తెలుసు కదండి మీ ప్రోగ్రామ్స్ అన్నీ.
బా ఆ! ఆ! నాన్న.
అంచేత ఈ ఈ ప్రాంతం వచ్చినప్పుడు కొంచెం నాకు తెలియజేస్తే ఇప్పుడు మమ్మల్ని దర్శించుకుంటాం.
నాన్న. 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 తప్పనిసరి.
మరి అదే
అలాగే. మీ ఆరోగ్యం అది బావుందా?
బాగానే ఉందండి. ఇప్పుడు కంటికి ఆపరేషన్ చేయించానండి.
ఆ!
మొన్న మొన్న మే నెలలో ఒక ఎడం కంటికి చేయించాను.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కుడి కంటికి చేయించానండి. పదిహేను రోజులు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు రెస్ట్ లోనే ఉన్నానండి ఇప్పుడు.
ఆ! ఆ! ఆ!
మీకు వేరే అదే సంతోషం ఉంది.
అలాగే. జాగ్రత్త నాన్న. నేనిప్పుడు
అలా మీది యొక్క జైత్యయాత్రలాగా సాగుతుంది.
హ్మ్.
హిందువులు అందరి మద్దతు కలుగుతుంది అని ఆశిస్తున్నానండి.
నాన్న నాన్న. ఇప్పుడు నేను నంద్యాలలో ఉన్నాను. మళ్ మళ్ళీ బయలుదేరి హైదరాబాద్ వెళ్తాం. నాన్న.
అలాగేనండి, సంతోషం అండి.
నాన్న హరే కృష్ణ నాన్న. హరే కృష్ణ నాన్న. జాగ్రత్త నాన్న.
టచ్లో ఉంటా ఉంటున్నానండి. అయ్యా జాగ్రత్తగానే ఉండి జాగ్రత్తగానే ఉంటున్నానండి.
జాగ్రత్త నాన్న. జాగ్రత్త నాన్న. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చాలా సంతోషం ఉంది.
నాన్న జై శ్రీరామ్.
ఉంటాను, నమస్కారం.
జై శ్రీరామ్ నాన్న.